కాంగ్రెస్ ప్రభుత్వం రెండో విడత రైతు రుణమాఫీ చేసే వేళ రాష్ట్ర ప్రభుత్వానికి ఊహించని భారీ షాక్ తగిలింది. ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లాలో అసెంబ్లీ ఎన్నికల్లో పద్నాలుగు స్థానాలు కైవసం చేసుకుంటామన్న కాంగ్రెస్ కేవలం పన్నెండు స్థానాల్లో గెలిచి ఉమ్మడి జిల్లాలో విజయకేతనం ఎగురవేసింది. ఈ నేపథ్యంలో గద్వాల నియోజకవర్గంలో ఎమ్మెల్యేగా గెలుపొందిన టీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి బండ్ల కృష్ణమోహన్ రెడ్డి కొంతకాలం కిందట కాంగ్రెస్ లో చేరారు. ఇటీవల బీఆర్ఎస్ నుంచి కాంగ్రెస్ లో చేరిన గద్వాల ఎమ్మెల్యే కృష్ణమోహన్ రెడ్డి కాంగ్రెస్ నాయకులు ఎవరు ఊహించని విధంగా తిరిగి కారు పార్టీలో చేరారు. బండ్ల కృష్ణమోహన్ రెడ్డి మంగళవారం బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ ను కలిసి తాను బీఆర్ఎస్ పార్టీలో కొనసాగుతానని క్లారిటీ ఇచ్చారు. అనంతరం కేటీఆర్ సమక్షంలో ఆయన బీఆర్ఎస్ పార్టీలో చేరారు. ఒకవైపు అధికార కాంగ్రెస్ ఆపరేషన్ ఆకర్ష్ లో భాగంగా బీఆర్ఎస్ ఎమ్మెల్యేలను ఒక్కొక్కరిగా పార్టీలో చేర్చుకుంటుండగా కాంగ్రెస్ పార్టీకి ఊహించని షాక్ తగలడంతో గద్వాల ఎమ్మెల్యే బండ్ల కృష్ణమోహన్ రెడ్డి బీఆర్ఎస్ లో మళ్లీ చేరడం ఇప్పుడు హాట్ టాపిక్ గా మారింది.